సాలూర గత రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో వాగులు, వంకలు పొంగి పొరలుతున్నాయి. నిజాం సాగర్ గేట్లు ఎత్తివేయడంతో మంజీర వరద ముప్పు తీర ప్రాంతాలకు పెరిగే అవకాశం ఉందని సాలూర మండల తహసీల్దార్ వై శశిభూషణ్ తెలిపారు. బుధవారం రాత్రి ఆయన మందర్న గ్రామంలో పర్యటించి మంజీర వరద పరిస్థితిని గ్రామస్తులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పొంగి పొర్లే నీరు గ్రామాలు, రహదారులను ప్రభావితం చేయవచ్చు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరు మంజీర వైపు వెళ్లరాదు. ముఖ్యంగా పిల్లలను ఆ దిశలో వెళ్లనివ్వకండి అని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో వృద్ధులు, గర్భిణీలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు వన్ నాట్ ఎయిట్ వాహనాలు సిద్ధంగా ఉన్నాయని ఆయన తెలిపారు. ప్రజలకు భరోసా ఇస్తూ మండల అధికారులు, సిబ్బంది ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారని చెప్పారు. సహాయం కోసం ఈ నంబర్లను సంప్రదించాలని కోరారు. తహసీల్దార్ why Sasibhushan nine four nine one zero three eight double five zero, మండల ప్రజా పరిషత్ అధికారి nine eight four nine four three two five double six, Bodhan rural S I eight seven one two six five nine eight seven two. తహసీల్దార్ చొరవతో సాలూరు మండలంలో వరద ముప్పు నివారణ చర్యలు వేగవంతమయ్యాయి. ప్రజల భద్రత కోసం అధికార యంత్రాంగం కృషి చేస్తుంది.
సాలూర మండల తహసీల్దార్ వై శశిభూషణ్ మనతోటి v one news మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మందర్న విలేజ్లో ఈ అత్యధిక వర్షపాతం వలన ఫ్లడ్ వాటర్ ఏదైతే మంజీరా రివర్ నుంచి ఫ్లడ్ వాటర్ వస్తుందో, ఈ ఫ్లడ్ వాటర్ విలేజ్కి ఇంకా రాలేదు. బట్ వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి గ్రామస్తులందరినీ కూడా అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఆ, అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతూ గ్రామంలో తిరుగుతున్నాము. ఉన్నది నదీ పరివాహక ప్రాంతంలో మనకి ఈ రివర్ బెడ్కి ఆనుకొని ఉన్న విలేజ్. రాబోయే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల పాటు మనకి హెవీ హెవీ అంటే హెవీ రెయిన్స్ ఉన్నాయి. ఆల్రెడీ నిజాం సాగర్ గేట్లు ఎత్తేసారు. మనకి ఫ్లడ్ వాటర్ కూడా ఇన్కమింగ్ చాలా ఎక్కువ ఉంది. దాదాపు రెండు లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది. రాత్రికి ఇంకా పెరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి అత్యవసరం అయితే తప్పితే ఇళ్ళ నుంచి బయటకు రాకండి. ఇంకోటి, నది వైపుకి మాత్రం అసలు వెళ్ళకండి. చేపల వేట కానీ లేకపోతే బ- మీ బర్రెలు గొర్రెలు కాసుకునే ఇష్యూస్ అయితేనేమి, ఎట్టి పరిస్థితుల్లో నది వైపుకు మాత్రం వెళ్ళకండి. అత్యవసరం అయితేనే బయటకు రండి. చాలా చాలా రెడ్ రెడ్ అలర్ట్ ప్రకటించింది మనకి గవర్నమెంట్ కూడా వాతావరణం పరంగా. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండి ఇళ్ళ నుంచి బయటకు రాకుండా జాగ్రత్త పాటి పాటించాలని కోరుతున్నాను.
ఏదైతే అటు కామారెడ్డి, మెదక్ జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు మరి ఎగువన ఉన్నటువంటి మన నిజాం సాగర్ యొక్క వరద గేట్లను దాదాపుగా రెండు లక్షల పైచీల క్యూసెక్ల నీళ్లు వదలడంతో మరి దాని దిగువన ఉన్నటువంటి మా మందన గ్రామంలో మరి మొన్న వచ్చిన మాదిరిగా పెద్ద ఎత్తున వరద రావడం జరుగుతూ ఉంది. కానీ ఏ విధమైనప్పటికీ గ్రామంలో ఉన్నటువంటి యూత్ని అంతా మేము అలర్ట్ చేసి ఈరోజు నైట్ అంతా జాగరణ చేసి, ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే కొద్దిగా ఎఫెక్టెడ్ పీపుల్స్ ఉన్నారో, అంటే గర్భిణీ స్త్రీలను కానీ వాళ్ళని కూడా ఈ విధంగా అంబులెన్స్ తోటి కొద్దిగా సురక్షితంగా హాస్పిటల్కు పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే మా తహసీల్దార్ గారు కూడా వచ్చి రాత్రంతా ఉన్నటువంటి గణేష్ మండపాల దగ్గర యూత్ అంతా అలర్ట్ చేసి అందరూ మళ్ళీ ఇప్పుడే ఏట్లోకి వెళ్ళి అక్కడ వరద పరిస్థితిని పరిశీలించి మరి గణేష్ మండపాల దగ్గర ఉన్నటువంటి యూత్ని కూడా అలర్ట్ చేస్తూ ఏదైతే ఏ విధంగా అయితే పైనుంచి వరద వస్తుందో దానికి తగ్గట్టుగా అలర్ట్ గా ఉండాలా. ఏ విధంగా అయినా మరి ఎటువంటి సహాయ సహకారాలు అయినా కూడా మాకు ఫోన్ ద్వారా సమాచారం అందిస్తే ఇమీడియట్లీ అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తామని మరి తెలియజేసినటువంటి తహసీల్దార్ గారికి, మరి ఇద్దరి వాహనంలో కూడా మరి గర్భిణీ స్త్రీలకు వచ్చినటువంటి వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి అందరికీ గ్రామస్తులందరి తరఫున పోలీస్ శాఖ వారికి కానివ్వండి, రెవెన్యూ శాఖ వారికి కానివ్వండి, ఎందుకంటే ఇంత చీకట్లో కూడా మా మారుమూల ప్రాంతమైనటువంటి మా మందర గ్రామంలో మరి ఫ్లడ్ అయితే ప్రాంత ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండొద్దని చెప్పేసి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా మరి ఆదేశించడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా అలర్ట్ అయ్యి ఉండి ఎప్పటికప్పుడు వరద పరిస్థితి గమనిస్తుంటూ గ్రామ ప్రజలను అలర్ట్ చేస్తా ఉన్నాము. మరి ఏదైనా ఉన్నా మేము అలర్ట్ గా ఉన్నాము తెలియజేస్తా ఉన్నాం.